జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
sircilla జిల్లా తెలంగాణ తెలుగుదేశం ఆధ్వర్యంలో తంగళ్లపల్లి మండలంలో ఎస్సీ ఎన్టీఆర్ వర్ధంతి 43వ రోజు కాబట్టి తెలుగుదేశము ఆవిర్భావం నుంచి, తెలుగుదేశము పుట్టిన రోజు నుంచి ఇప్పటి వరకు ఎన్టీఆర్ పేరు, తెలుగుదేశం ఎన్టీ రామారావు పేరు ఎప్పటికీ ఎల్ల కాలంలో నడుస్తూనే ఉన్నది. ఆయన చేసిన సేవలే వీళ్ళు చేసుకుంటా కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, అన్ని పార్టీలు మా తెలుగుదేశం వాడుకుంటా తెలుగుదేశం మీద విమర్శలు చేయొద్దు అని దయచేసి ఆ మాటలు నేను చెప్తున్నాం. కాబట్టి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి రోజున ఎలా తెలుగుదేశం పార్టీ మంచి ఊపుకొచ్చింది. కాబట్టి దయచేసి మా తెలంగాణ తెలుగుదేశం ఆధ్వర్యంలో మేమందరము సంవత్సరానికి ఒకసారి యథావిధిగా చేయించడానికి కోరుకుంటూ ముగించుతున్నాను.
43 వసంతాలు పూర్తి చేసుకొని 44 సంవత్సరాలు అడుగుతున్న సందర్భంలో ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా రాజన్న sircilla జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులకు మరియు జిల్లా ప్రజలకు సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ రోజు నుండి తెలంగాణలో దిశ దశ అనేది మార్పు అనేది జరిగింది. ఎందుకంటే పట్వారీ, పటేల్ పట్వారీ వ్యవస్థని పూర్తిగా రద్దు చేయడం జరిగింది. తెలుగు జాతికి ఎనలేని కీర్తి, తెలుగు జాతి ఉన్నది, తెలుగు వాళ్ళు ఉన్నారు అనేది దానికి నిదర్శనంగా ఎన్టీఆర్ ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం స్థాపించడం జరిగింది. తెలుగుదేశం తెలుగు ప్రజలకు ఒక గుర్తింపు తీసుకొచ్చిన పార్టీ. అలాగే తెలంగాణలో పటేల్ పట్వారీ వ్యవస్థను రూపుమాపి బడుగు బలహీన వర్గాలకు ఆధిపత్యం ఉండాలనే ఆలోచన కొద్దీ తెలుగుదేశం పార్టీ స్థాపించారు. తెలుగుదేశం పార్టీలో ఆవిర్భవించిన నుండి పేదలకు వృద్ధాప్య పెన్షన్ అనేది అప్పుడే స్టార్ట్ అయింది. మరియు జనతా చీరలు కానీ విభిన్న పథకాలు సామాన్యులకు అందుబాటులో ఉండాలనే విభిన్న పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అప్పటి నాటిన మొక్కలు ఇప్పటి వరకు వృక్షాలై మన తెలంగాణకు ఎనలేని సంపద తీసుకొచ్చి పెట్టింది. ఇప్పుడున్న నాయకులు మా ఏముంది మళ్ళా బాబు ఏంది వీళ్ళేంది అనేది మాట్లాడుతున్నారు. అట్లా కాకుండా తెలుగుదేశం అంటే వాళ్ళకి భయం అనేది వచ్చింది. ఈ రోజు ఇంత ఇన్కమ్ వచ్చింది, ఆర్థికంగా ఉన్నది అంటే తెలుగుదేశం పార్టీ. కొంతమంది నాయకులు తెలుగుదేశం పార్టీ లేదు అని అంటారు. ఆ రోజు ప్రతిపక్ష నాయకంగా ఉండి తెలుగుదేశం పార్టీ సంతకం చేస్తేనే తెలంగాణ వచ్చింది అనే విషయాన్ని ఉన్న నాయకులు గుర్తిస్తే బాగుంటుంది. అలాగే మన sircilla ఆర్థికంగా చూస్తే ఉంటే కూడా రెవెన్యూ డివిజన్ తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. sircillaలో 100 పడకల ఆసుపత్రి కానీ, అలాగే డిఎస్పీ ఆఫీస్ కానీ, ఇప్పుడు టెక్స్టైల్ పార్క్ కానీ, ఇప్పుడు బస్ డిపో కానీ, sircilla కానీ, వేములవాడ కానీ ఇవన్నీ తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగింది. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఉన్నంతసేపు తెలంగాణలో ఉన్నంతసేపు తెలుగుదేశం పార్టీ ఉంటుంది. ఈ సందర్భంగా మేము నాయకులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.